మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపురం గ్రామ పరిధిలో పల్లా రాజేశ్వర్ రెడ్డి యొక్క అనురాగ్ యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ల ల్యాండ్లు అవన్నీ బఫర్ జోన్లు. ఈ సందర్భంగా కల్లం ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, నాకు నాలుగు ఎకరాల భూమి ఉండేదని, అవసరం కొరకు రెండు ఎకరాల భూమి అమ్ముకోవడం జరిగిందని, గతంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఎందుకు గోడ పెట్టావని అడిగితే నీకు వేరే చోట భూమి ఇస్తాను లేదా యాభై లక్షలు ఇస్తానని అన్నాడు. భూమి పైకి వస్తే వారి మనుషులను పెట్టి బెదిరిస్తున్నాడు. ప్రజాసేవ చేసే నాయకుడు ప్రజల భూమిని కబ్జా చేస్తున్నాడని ఆరోపణ చేయడం జరిగింది. ప్రెస్ మీట్ అయ్యే క్రమంలో కల్లం ప్రభాకర్ రెడ్డిని అడ్డుకున్న అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం మరియు పల్లా రాజేశ్వర రెడ్డి తమ్ముడు వారు దుర్భాషలాడుతూ వీధి రౌడీలా తోసేసుకోవడం జరిగింది. స్థానిక ఎస్ఐ నాగార్జున రెడ్డి వచ్చిన తరువాత సద్దుమరిగిన గొడవ. ఈ కార్యక్రమంలో డోను రాజేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి తిరిగి ఇంటికి కూడా పోయినా పదకొండు ఎకరాలు ఇరవై గుంటలు నేను రెండు వేల ఎనిమిదిలో కొనుక్కున్నా. కోర్టుకు నేను తిరిగిన, కోర్టుకు పైసలు ఖర్చు పెట్టుకుని ప్లాట్లో పంచాయతీకి నేను తిరిగిన. నాది మొత్తం నాలుగున్నర ఎకరాల భూమి ఉండే. తీసుకుపోయి నేను కుంటూరు సర్పంచ్, నేను టీఆర్ఎస్ పార్టీ, నేను రెండు వేల ఆరు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉన్నా. నేను ఇక్కడ భూమిని నేను తీసుకొని నాలుగున్నర ఎకరాలు తీసుకున్నా. తీసుకుంటే తర్వాత ప్లాట్ల భూమి ఆ భూమి అని చెప్పి తర్వాత వస్తే నేను కోర్టుల కేసు రెండు వేల పదమూడు వరకు కొట్లాడినా. కొట్లాడినాక రెండు ఎకరాలు నేను ఆర్థికంగా లేకుండా రెండు ఎకరాలు అమ్ముకున్నా. మిగతా రెండున్నర ఎకరాలు తర్వాత ఈయన ఒక అర్ధ ఎకరా కొడుకు పేరు మీద ఉంటే అర్ధ ఎకరా కూడా నేను ప్లాట్ కొని అది కొనంటే అర్ధ ఎకరా ఫ్రీగా ఫ్రీగా చేసిన. ఈయన రెండు ఎకరాలు మిగతా వాళ్ళ దగ్గర నాలుగు ఎకరాలు మొత్తం కలిసి ఏడు ఎకరాలు కొన్నాడు. అర్ధ ఎకరా ఫ్రీగా ఇచ్చిన. ఆ ఏడు ఎకరాలు తీసుకుపోయిండు, కాలేజీ కట్టుకుంటుండు. నేను ఎన్నిసార్లు ఇంటికి పోయినా చుట్టూ ఏడు ఎకరాలకు పదకొండు ఎకరాలు గోడ పెట్టినావు ఎందుకు పెడుతున్నావు అంటే నేను మాట్లాడతా, లేకపోతే సైడ్కి ఇస్తా, తర్వాత ఇస్తా అని చెప్పిండు. చెప్పి తర్వాత రోజు ఇంత గోడ పెట్టించుకొస్తాడు. మెడికల్ కాలేజ్ పర్మిషన్ పెట్టుకుంటాడు, బిల్డింగ్ కడతాడు. నేను ఇంటికి పోయినా యాభై లక్షలు ఇస్తా, అరవై లక్షలు ఇస్తా అని చెప్తాడు. ఆ పక్కన ఆరు కోట్లు పోతుంటే అరవై లక్షలు యాభై లక్షలు నీకు ఇస్తావా? నువ్వు నువ్వు ఒక ఎమ్మెల్సీ ఉన్నావు, మరి నాకేదైనా ఇస్తే మరి పక్కకు జాగనండి, లేకపోతే నా భూమి పక్కకు వదిలిపెట్టు, లేకపోతే నాకు పైసలు ఇయ్యి అంటే ఇవ్వకుండా నాది నీ జాగలేదు, వైభవ్ కాలనీ ఉంది, ఈడ ఒక మధుకర్ ఎస్టేట్ ఆఫీసర్ ఉంటాడు, అన్ని చిత్రగుప్తులు లెక్క నాకు అన్ని తెలుసు, నేను భూమి ఉన్న కొలిపించిన, మండల సర్వే చేయించిన, టోటల్ పదకొండు ఎకరాలు ఇరవై గుంటలకు ఆయన ఆయన ఎంప్లాయీస్ తీసుకున్న పది గుంటలు తప్పితే మొత్తం టోటల్ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ పెట్టుకుని నన్ను మూడేళ్ళ ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఇస్తే ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్ రూలింగ్లు ఉండే. మరి రోజు నేను అడుగుతున్నా, నా భూమి పొజిషన్ కాడికి వస్తే మొత్తం తిరుగుతారు, మండల సర్వేకెళ్ళి వస్తే మొత్తం తిరుగుతారు. పంచనామా సంతకం పెట్టురు అంటే అక్కడికి వెళ్ళి సారు దొరవారు ఫోన్ చేసి ఆయన సంతకాలు పెట్టుకుని ఇరుకుతామంటారు. అరే ఇరుకుతామో ఇరుకుతారా భయ్, నీ భూమి లేకుంటే నీ భూమి ఉంటే తెలుస్తుంది. మరి ఈ భూమి ఇరుకుతామని చెప్పి నువ్వు ఎట్లా చెప్పి అక్కడికి వెళ్ళి చేస్తున్నావు? నువ్వు భూమి ఉంటే ఎమ్మెల్యేవు, మరి భూమి ఉంటే బాజాతో కొని తీసుకోవాలి. భూమి అయ్యే కొడుతూ ఉంటుంది, కొంటూ ఉంటుంది, ఇట్లా కబ్జాలు చేస్తూ ఉంటుంది ఆ భూమి. ఒక ప్రజలకు న్యాయం చేస్తాడు. ఇవాళ అరవై డెబ్బై కోట్లు పెట్టి గెలిచినావు, గెలిస్తే సంతోషం, గెలుచుకో. కానీ నాసుంటోళ్ళకి అన్యాయం చేసి మా మామూలు అన్యాయం చేసి మరి నువ్వు కాలేజీ నిర్మాణం చేస్తే మేము ఎన్నిసార్లు తిరగాలి, ఎంతమంది దగ్గర మొత్తుకోవాలి, ఎంతమంది దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఇవ్వాలి నీకేదో టైం బాగాలేదు కాబట్టి, నీకు అధికారం ఉన్నా కాబట్టి ఎప్పుడు నీకు బఫర్ జోన్లో అడ్డం లేవు. సంవత్సరాలు ఇంత ఎంత సేఫ్టీ కట్టు, ఎంత ట్యాక్సీ కట్టినావు గ్రామ పంచాయతీలు చూసుకోండి. నేను ఒక లక్ష యాభై వేలు గుంటూరు కాడ కడితే ముప్పై లక్షలు నేను సంవత్సరానికి కడుతున్నా. నువ్వు ఇరవై ఐదు ఏళ్ళ సరే ఎంత ట్యాక్సీ కట్టినావు చూపి. మళ్ళీ దాని పక్కన మట్టి పోసావు. ఈ ఫిఫ్టీ నైన్ కింద రెండు ఎకరాలు దాని కింద మట్టి పోసి ఫిఫ్టీ నైన్ కింద పెట్టుకుంటావు. ఫిఫ్టీ నైన్ కింద ఎవరు పెట్టుకుంటారండి? గరీబోళ్ళు, లేకపోతే ఎవడైనా మన విలేజ్లో వీకర్ సెక్షన్ వాళ్ళు పెట్టుకుంటారు. దాని కాడ ఫిఫ్టీ నైన్ కింద పెట్టుకొని ఎంఆర్ఓని సతాయిస్తే, కలెక్టర్ని ప్రెజర్ చేస్తే దాని కింద పెట్టుకున్నాం. ఇప్పుడు అయ్యిందో పోయిందో తెలియదు. ఈ రోజు మళ్ళీ నాకు తీసుకొచ్చి పోని ఇన్ని రోజులు తీసుకొచ్చిన తిరిగిన నా భూమి మాకు గొలిచి అంటే ఇగో ఇటువంటి నా కొడుకులు వచ్చి రోజు సతాయించుకుంటా. అప్పుడు నేను పది ఐదు సార్లు వచ్చిన ఎవరో ఆ పోలీసులను పిలిచుడు, పార్టీ వారి కింద నోటీస్ తెచ్చుడు, నన్ను బెదిరించి ఎలగొట్టుడు. మరి నేను కొలిపిస్తున్నప్పుడు కూడా నన్ను రానియకుండా వేసారు. మరి తీసుకొచ్చి ఇసొంటోడు తీసుకొచ్చి నువ్వు ప్రజలకు జనగామ ఎమ్మెల్యే ఉండి ఏం న్యాయం చేస్తున్నావు? ఇవాళ హరీష్ రావు వచ్చిండు, ఏం శుద్ధపూస లేక పక్కన వేసుకొని మాట్లాడుతుండు. ఇవాళ ఏం జరిగింది చూడు, మనం రెండు వందల మీటర్లు లోపల జరిగిండు. మరి అది చూసుకొని మాట్లాడమను. మేము అన్ని కొన్నది కరెక్టే, నువ్వు అధికారంలో చేసినావు, నీకు తెలియదా? ఏ పర్మిషన్ ఏం తీసుకున్నా తెలియదా? ఇవాళ వచ్చి శుద్ధపూస లేక నాది ఒకటి కూడా అన్యాయం లేదని మాట్లాడుతున్నావు. మరి ఎంతవరకు న్యాయం? ఇవాళ ఏ ఏ కంప్లైంట్ ఇచ్చిండు? మరి ఏ కంప్లైంట్ ఇస్తే గవర్నమెంట్ ఆఫీసరు ఆయన తెలియదు? ఆ గవర్నమెంట్ ఆఫీసర్కు ఇవాళ మమ్మల్ని అన్యాయం చేస్తావు, గవర్నమెంట్ తప్పుతో పట్టిస్తావు. మరి నేనేం చెప్తున్నా అంటే మా నాలుగు ఎకరాల భూమి మాకు వదిలిపెట్టండి, లేకపోతే ఎంత దూరమైనా పోతాం, ఏదైనా చేస్తాం, ప్రాణమైనా ఇడుచుకుంటాం. కానీ ఆయన భూమి ఇడిసేయదు. మమ్మల్ని తక్కువ చేసి బూతులు తిట్టాడు వాడు. వచ్చి బూతులు మీ ముందర చూసారు కదా ఎన్ని బూతులు తిట్టిండో. ఇటువంటి వాళ్ళని గుండాలను ఎమడేసుకొని మరి ఏ ఏ స్టూడెంట్ కూడా వాడని సింగిల్ పేమెంట్ కూడా తీసుకోడు. ఈ వ్యక్తి మూడున్నర లక్షలు దంచి తీసుకుంటాడు, ఒక మూడు సార్లు ఇన్స్టాల్మెంట్ కూడా ఇయ్యాడు. ఇటువంటి వ్యక్తి ప్రజలకు న్యాయం చేస్తాడు, దేశానికి మేము అన్యాయం చేయ శుద్ధ పూస అని చెప్పి ప్రెస్ మీట్ పెడతాడు. మీరే ఆలోచించుకోండి ప్రజలారా, నా భూమి గుంజుకుంటూ ఎఫ్టీఎల్ కట్టిండు. ఇటువంటి సమాజానికి ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదం. ఏదో అదృష్టం బాగుండి కాంగ్రెస్ వచ్చింది, లేకపోతే ఇక్కడ లోకన్న మొత్తము భూమి మొత్తం కబ్జా పెట్టే రకం పల్లా రాజేశ్వర రెడ్డి. అటువంటి వాడిని సమాజానికి చీటపూర్లాగా పెరిగిండు. ఇతని ఏముంటేనే చర్య తీసుకోవాలి. ఇవాళ ఏదైనా హైడ్రా వచ్చింది, దేశం రేవంత్ రెడ్డికి మొక్కాలి. ఇటువంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే సమాజం చేలు ఉండయి, కుంటలు ఉండయి, గరీబోళ్ళు ఉండరు. ఉన్నోడు వెయ్యి కోట్లు సంపాదిస్తే లేనోడు మొత్తం అడుగు పడతాడు. అందుకని దయచేసి నాకు ఈ సందర్భంగా మనసు బాధ ఉండి ఈ రోజు ఇంత ఇంతమంది ప్రెస్ మీట్ ఈ సందర్భంగా నా మనసు బాధ అని చెప్పి నేను మూడు ఎలక్షన్ తిరుగుతున్నా, కోర్టుకు తిరుగుతున్నా, హెచ్ఎండిఏ తిరుగుతున్నా. హెచ్ఎండిఏ మాన్యువల్ ఫైర్ పెట్టిండు దొరకకుండా ఎస్ ఏదేస్తాడని నేను మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన నా నా ఫైల్ చూసి నవ్వుకుంటాడు, ఈయన ఫైల్ దొరుకుతున్నా అది ఈయన భూమి ఏడి వద్దామని. అరే గరీబోని చూస్తే నవ్వుతావురా నువ్వు?
నువ్వు మేము మేము పని చేస్తలేమా? మేము టీఆర్ఎస్ పార్టీ చేసిన కొడక నువ్వు సీఎం పక్కన ఉన్నావు, మరి నీకు ఇదే న్యాయం అని చేసేది? దయచేసి చెప్తున్నా, నేను గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి చెప్తున్నా, ఇటువంటి నా భూమికి నా భూమి తీసి చేయండి, ఆ ఎఫ్టీఎల్ నా భూమి గుంజుకోండి, లేకపోతే ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా చెడు చేస్తారు. గవ మీరు రేవంత్ రెడ్డికి గవర్నమెంట్కు ప్రజలకు చాలా అన్యాయం అవుతుంది. ఒక్క స్టూడెంట్ కూడా ఒక్క రూపాయి డిస్కౌంట్ చేయడు. వీళ్ళను వెంటనే వీళ్ళపై చర్య తీసుకోకపోతే, మా హోటల్లో భూమి గుంజేయకపోతే మా అన్యాయం చేసిన వారు అవుతారు. రేవంత్ రెడ్డి మొక్కుతున్నా, ఇటువంటి వాళ్ళని మాత్రం కంట్రోల్ చేసి మా భూమి గుంజేయాలని ఈ సందర్భంగా మీకు వచ్చిన వాళ్ళకి అందరూ చెప్తున్నా.
మీ సర్వే నెంబర్ ఎంత? ఎన్ని ఎంత ఎంత ఉందండి ల్యాండ్?
Seven ninety six survey number నాది. పదకొండు ఎకరాల ఇరవై గుంటలు.
మీ విస్తీర్ణం మీకున్న మీ
మా విస్తీర్ణం నాలుగు ఎకరాలు, మా రెండు ఎకరాలు, సీనాది రెండు ఎకరాలు, ఇంకొక ఐదు ఎకరాలు.
మొత్తం మీకు సంబంధించి మీ పార్టీకి సంబంధించి ఎంత విస్తీర్ణం మీకు ఈ సర్వే నెంబర్లో?
ఇది పదకొండు ఎకరాల ఇరవై గుంటలు, ఏడు ఎకరాల ఇరవై గుంటలే కొన్నాడు ఈయన. ఇంకా నాలుగు ఎకరాలు ఎక్స్ట్రా గోడ పెట్టిండు.
నాలుగు ఎకరాలు.
Seven ninety six survey number,
Revenue ఏమొస్తుంది?
revenue Koramula village, Venkatapur omelette.
మీ పేరు?
నా పేరు కళ్యాణ్ ప్రభాకర్ రెడ్డి, కుంటూరు ఎక్స్ సర్పంచ్.
ఇప్పుడు వాళ్ళ పొజిషనే లేదంటారు కదా సార్. ఇప్పుడు మీరు
నేను కొలిపించిన పొజిషన్ ఎందుకండి? పదకొండు పై పొజిషన్ లేకపోతే వాని ఏడు ఎకరాలు తీసుకోమని అది తీసుకో, పొజిషన్ లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడైనా ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంట.
టీపటి ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
మీకు టీపన్ ప్రకారం
సర్వేయర్ చూపించిండు, సర్వేయర్ను కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
ఉమ్.
నీకు ఎందుకు రాబాయి, నువ్వు భూమి ఉన్నాడు, ఎమ్మెల్యే చేస్తాడు, కొలిపించాడు, వరదంగా రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి వాడు వైభవ ఎవడు ఫోన్ చేసినా వైభవకాలనే పోయింది అలా ల్యాండ్. ఏ వైభవకాలనే పోయింది చూపి, ఏ వైభవకాలనే పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్లు కట్టుకున్నావు, ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్లు కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్
జాగ ఏడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండు తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ.
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు ఇక్కడ.
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే ఇంకా మేము ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకనీకి ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి, మీ పేరు.
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో.
ఆయన కూడా ఎక్కడ ఉంది.
నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీద ఉంది. నన్ను రా లోస్తే గలాలు పడుతందుకు ముందుకు వస్తా తప్ప ఎవరు నా కొడుకు ఏ గవ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవరు చూడు మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లా రాజేశ్వర రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీకుడు అని చెప్తాడు. మీ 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 మీకు అంతా ఎన్ఓ ఎన్ఓసీ క్లియర్గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకు జాగ జాగలేదు, గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. ఈ వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరైనా సరే కూలగొట్టరి, మా జాగా మాకు ఇప్పేయండి.